ప్రతి నెల ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తారు, కానీ పీరియడ్స్ వచ్చేస్తుంది. ఇంకొక టూ మంత్స్ ట్రై చేద్దాం, ఇంకొక సిక్స్ మంత్స్ ట్రై చేద్దాం అని ఇలాగే డిలే చేస్తారు. మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటారు, కానీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గర వెళ్ళరు. డిలే చేస్తే ఏమవుతుంది అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. Usually couples ఏం చేస్తారు, అరే ఇంకా టూ త్రీ మంత్స్ ట్రై చేద్దామని ఇలాగే ఒక టూ ఇయర్స్, త్రీ ఇయర్స్, కొంతమంది అయితే ఫైవ్ ఇయర్స్, సెవెన్ ఇయర్స్ కూడా వెయిట్ చేస్తారు. మా అమ్మ నాన్నకి ఫైవ్ ఇయర్స్ పెళ్ళి అయ్యి ఫైవ్ ఇయర్స్కి పుట్టారు, సో మాకు కూడా అలాగే పుట్టుంది అని ఆలోచిస్తారు. యాక్చువల్లీ మీరు వన్ ఇయర్ ఏమి గర్భ నిరోధక పద్ధతి వాడకుండా ప్రెగ్నెన్సీకి ట్రై చేశారు, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కలవాలి. ఎందుకంటే మహిళలకి ఏజ్ ముప్పై దాటింది అంటే ఎగ్ కౌంట్, ఎగ్ క్వాలిటీ తగ్గిపోతాయి. అకస్మాత్ మీకు ఎండోమెట్రియోసిస్ ఉంది, మీరు అలాగే న్యాచురల్గా ట్రై చేస్తూ ఉంటారు అంటే ఎండోమెట్రియోసిస్ వల్ల ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది, తగ్గదు. ఓకే, మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే మీకు స్ట్రెస్ ఇవన్నీ ఎక్కువ అవుతాయి. మగవాళ్ళలో కూడా శుక్రకణాల క్వాలిటీ కౌంట్ తగ్గడానికి షురు అవుతుంది. సో ప్రెగ్నెన్సీకి ఛాన్సెస్ ఈవెన్ ఐవీఎఫ్లో కూడా ఛాన్సెస్ తగ్గిపోతుంది ప్రాబ్లం షురు అయింది అంటే. సో మీరు వన్ ఇయర్ ట్రై చేశారు, ప్రెగ్నెన్సీ రాలేదు అంటే డిలే చేయకండి, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకోండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.